హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. టూ డేస్ నుంచి షాప్ అయితే తెలియదండి. వినాయక చవితి వచ్చింది, తర్వాత సండే వచ్చింది, మండే కూడా వచ్చేసింది. ఈరోజు ఎలాగైతే షాప్ ఓపెన్ చేయాలనుకున్నాను, షాప్కి అయితే వచ్చేసానండి. మా పిల్లలకు కూడా స్కూల్స్ అయితే రీఓపెన్ చేసేసారు. మా పిల్లలు కూడా స్కూల్స్కి అయితే వెళ్ళిపోయారు. మా వారికి అయితే ఈరోజు డ్యూటీ అయితే లేదండి. ఈరోజు ఆయన ఒక్కడికే హాలిడే అండి. మా అందరికీ డ్యూటీస్ ఉన్నాయి. ఎలాగో షాప్కి అయితే వచ్చేసి షాప్ ఓపెన్ చేసేసానండి. చిన్న వర్క్ అయితే ఉంది, ఆ వర్క్ ఒకటి ఫినిష్ చేసేద్దామని వర్క్ అయితే స్టార్ట్ చేసేసానండి. మొత్తం ఆల్మోస్ట్ వర్క్ అయితే ఫినిష్ అయిపోవచ్చింది. కాకపోతే ఈరోజు కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ ఏ వర్క్ పెట్టుకోలేదండి. ఎందుకంటే ఈరోజు వర్కర్ కూడా రాలేదు, ఇంకా వర్షం పడుతుంది కదా లైట్గా అని. ఇక సరేలే ఆవిడ కూడా రాలేదు, నేను మాత్రం ఏం చేస్తాలే అని వర్క్ ఒకటి పెట్టుకొని దాని దగ్గర కూర్చున్నానండి. కాకపోతే ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఏం లేదండి, హ్యాపీ ఎందుకని ఆలోచిస్తున్నారా? ఈరోజు థౌజండ్ సబ్స్క్రైబర్స్ అని అయితే నేను రీచ్ అయ్యాను. అలాగే ఫోర్ అవర్స్ వాచ్ టైం కూడా రీచ్ అవ్వాలని నా కోరిక అండి. అతి త్వరలోనే నేను రీచ్ అవుతానని నమ్మకాన్ని నాకు అందించారు. Thank you very much అండి. చాలామంది నాకు సపోర్ట్ చేశారు. నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా thank you very much అండి. అలానే నా వీడియోస్ పెడుతూ ఉంటాను, మీరు సపోర్ట్ చేస్తూ ఉండండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ డిజైన్ ఎలా ఉందో కామెంట్ చేయండి ప్లీజ్.